అందరూ ఎలా ఈ వీడియో అయితే నేను ఎలా ఫస్ట్ ఇంట్లోనే చిన్న పని త్యాచ్ చేయడం ఇచ్చిన పని త్యాచ్ నాకు చాలా హ్యాపీగా కనిపిస్తుంది ఇలా తయారు చేసే ప్రాసెస్ అయితే చిన్న కూడా చేసాను అయితే చాలా చానమాట అంటే వీడియో లాస్ట్ చెప్తాను చూడండి అలాగే మంచిగా కస్టమ్ చూస్తున్నాయి లైక్ చేసుకోవాలి మంచి అన్ని తీసుకోవచ్చు అండి ఒకటి ఎక్కడ ఒకటిలేదు ఇంకా ఇక నేను అయితే పలకలేము ఎందుకంటే ఫస్ట్ అయితే కొంచెం ఆయన కొంచెం చిన్నగా తీసుకునే ఆలు అప్ ఇలా చిన్నగా వేసుకుంటే చిన్న మొత్తంలో కొంచెం ఆయిల్ చేసి ఇలా అని కలిపి ట్రై చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ అలాగే బయట కూడా ఉంది అసలు వస్తుంది రాదా అని కానీ అయితే చిన్నగా ట్రై చేస్తున్నాను సో మా హస్బెండ్ కూడా సపోర్ట్ వచ్చేసాను అన్నమాట ఏం కాబట్టి సో దాని కూడా తీసుకొని అయితే ఇద్దరం కలిసి చేస్తున్నాను అండ్ ఫస్ట్ అయితే ఇంకా పేసిన తీసుకుని కొంచెం పేసేసుకుంటాను సో హస్బెండ్ అయితే ఇచ్చేసారన్నమాట సో ఇది నువ్వు వినాయకుని నీ కుది అయితే వాళ్ళు కూడా ఇచ్చేలా ఉన్నా కానీ ఆల్రెడీ సార్ డబ్బా అండి సో అందుకే ఇచ్చేసారనమాట సో ఆయిల్ తగ్గిపోయింది వినాయకు నీటిగా రావాలంటే ఆయిల్ చేసుకుంటా నీకా చేసుకుంటాను మా హస్బెండ్ అయితే చాలా ఇష్టం అండి దాంట్లో వినాయకుడిని తయారు చేయడం వినాయకుడిని అందరూ ఊళ్ళో పెట్టిన వినాయకుడికి దాని వెనుకుంటే ఇంకా దాన్ని పెట్టుకుంటారు ఇంట్లోనే వినకులు మిక్కుని చేయడం చాలా తక్కువ అండ్ నేను కూడా ఎప్పుడు వినాయకుని తయారు చేయలేదు అంటే ఫస్ట్ అనమాట అది కూడా మా హస్బెండ్ వాళ్ళు సో తనకి చాలా ఇష్టం అనమాట ఇంట్లోనే చేయడం అందుకే ఇప్పుడు అయితే నేను ఇంట్లో వినాయకుడిని తయారు చేయలేదు దానికోసం అయితే వినాయకుడిని తయారు చేస్తున్నాను సో వస్తా కూడా ఉంది సో తన సర్వే కలిసి చేస్తున్నాను ఫస్ట్ అయితే ఇద్దరు గొడవ పెట్టుకుంది తిట్టుకున్నానమాట సో నేను లైక్ చేస్తాను నేను వినాయకుని చేస్తాను సో ఈ గొడవ ఇద్దరం కలిసి అయితే వినాయకుని చేస్తాను ఇందులో దానికి కూడా తీసుకున్నాను ఇలా పొద్దు పెట్టే ఫోన్ స్కూల్ హెల్ప్ అయితే వాళ్ళు పెట్టేసి ఇలా బొద్దునపైకి కాళ్ళైతే పెట్టుకుంటున్నాను నీట్గా అండ్ ఫైనల్ కలర్ కూడా ఉంది సో నాకెళ్ళి పక్కనైతే ఏం కాదు అంత బాగానే అయితే సపోర్ట్ చేస్తున్నాను అండ్ అలాగే స్కూల్ హెల్ప్ ఇలా చేతిలో అయితే పెట్టుకుంటున్నాను మీరైతే ఇంట్లో వినచనీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు నాకు కామెంట్ చేయండి మా తమ్మ వాళ్ళు కూడా వినాయచని చాలా బాగా సెలెక్ట్ చేసుకుంటారండి సో వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టం అనమాట నాకు చవితి అండ్ వాళ్ళు కూడా ఇంట్లోనే మతం పని పూజ చేస్తారు అన్నమాట ఇలా త్యా చేయరు కాబట్టి అయితే కొనుక్కునే వినాయచి సెలబ్రేట్ చేసుకుంటారు చాలా బాగా పూజ చేస్తారండి సో అయితే నేను వియినా కూడా నేను అయిపోయినా ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల సో వాళ్ళైతే అక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు నేను ఇక్కడైతే మా హస్బెండ్ చేసి పెట్టేస్తున్నారు అనమాట సో నాకైతే కూర్చొని అయితే హ్యాపీ వచ్చేసింది ఇంకా మా హస్బెండ్ కొంచెం హెల్ప్ చేశారు ఇంకా ఫైనల్ అయితే ఇంకా మళ్ళీ నేనే రెడీ చేస్తున్నాను మా అమ్మ కూడా చాలా ఇష్టమండి దాంట్లోనే మట్టికన్నా పని తయారు చేయడం కానీ ఆమెకి ఎప్పుడు రావడం ట్రై చేయలేదు కానీ ఇప్పుడు నేను అయితే చాలా హ్యాపీగా అయింది సో ఇలా నేను లేకపోయినా మా తెలిసింది అని అయితే సో దగ్గర చూస్తుంది అన్నమాట నేను కొన్ని చేయడం నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది సో ఫైనల్గా తనైతే ఇది పెట్టేసాను ఇంకా మా హస్బెండ్ అయితే చెబుతెడుతున్నాను అన్నమాట చాలా కనిపించింది ఇప్పుడు అయితే వెనక తలబాక పెట్టినాడు తలపాసిన తర్వాత వెనకైతే కళ్ళైతే తల బాగా పెట్టేసిన తర్వాత పుల్లతో అయితే చిన్న పుల్లతో తీసుకుని కళ్ళైతే ప్రై చేస్తున్నాడంట సో మిరియాలు కదా మిరాలు గిట్టయితే ప్రై చేస్తున్నాడు కళ్ళైతే నేను ఊరికి తీసామన్నా ఏదో మిరియాలు గిరినాడు ఆ తర్వాత పెట్టేసి మళ్ళీ ఊడిపోయాండి దాని తర్వాత మళ్ళీ లాస్ట్ లో చూద్దామైతే నేను అయితే తొందర అయితే పెట్టుకున్నాడు సో కొంచెం లావుంది అన్నమాట సో ఇదైతే మనకి అరగంట పట్టింది సో చిన్నగా ట్రై చేశాడనమాట చూడడానికి అయితే నాకు చాలా బాగా అనిపించింది సో తర్వాత అనిపించింది బాధ్యత అనిపించింది ఇంకా అనిపించింది చేయండి